అనకాపల్లి జిల్లా సంకల్పం అభ్యుదయం పేరుతో డ్రగ్స్ నిర్మూలన కోరుతూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు చేపట్టిన సైకిల్ ర్యాలీ అనకాపల్లి చేరింది. అనకాపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఐజీ గోపీనాథ్ జట్టి, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, జిల్లా కలెక్టర్ కె విజయకృష్ణన్, స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్, టీడీపీ నాయకుడు దాడి రత్నాకర్లు సైకిల్ తొక్కి ర్యాలీలో పాల్గొన్నారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నుంచి అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్ వరకు సైకిల్ తొక్కి యువతలో ఉత్సాహం నింపారు. ఈ సందర్భంగా డీఐజీ గోపీనాథ్ జట్టి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం కారణంగా యువత, వారి కుటుంబాలు, ప్రజలు, సమాజం ఇబ్బంది పడుతుందన్నారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించడానికి ఈ నెల 12వ తేదీన పాయకరావుపేట వద్ద సైకిల్ ర్యాలీని ప్రారంభించినట్టు వివరించారు. ఈ సైకిల్ ర్యాలీ ప్రజలను చైతన్యం చేస్తూ ఇచ్చాపురం వరకు చేరుకుంటుందని ఆయన చెప్పారు.
ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర, మాదక ద్రవ్యాలపైన దండయాత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నెల 12వ తారీఖున పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర దాదాపుగా 1000 కిలోమీటర్స్ కవర్ చేసి ఇచ్చాపురంలో ముగుస్తుంది. ఈరోజు 7వ రోజు చాలా దిగ్విజయంగా యాత్ర సాగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలకి, అంటే మరీ ముఖ్యంగా యువతకి ఒక సందేశాన్ని ఇవ్వాలి. మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాలు, దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు, యువత, వారి కుటుంబం, సమాజం ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి ఈ సమస్యలు, మాదక ద్రవ్యాల యొక్క సమస్యలు, వాటిని అరికట్టడంలో సమాజం, కుటుంబం, బంధుమిత్రులు, స్నేహితులు, మరీ ముఖ్యంగా యువత ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేటువంటి దాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం కోసం అని చెప్పి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతిరోజు కూడా పోలీస్ అధికారులు, అదేవిధంగా యూత్, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కలిసి ప్రతిరోజు దాదాపుగా 15 నుంచి 20 కిలోమీటర్లు రోడ్డు మార్గాన సైకిల్ యాత్ర చేసుకుంటూ విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ జిల్లాల్లో కవర్ చేస్తూ అక్కడ మార్గ మధ్యలో వచ్చేటువంటి స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా హాస్టల్స్, దాంతోపాటు గ్రామాలు, వార్డులు, టౌన్లో ప్రజలతో మమేకమై వారితో ఈ మాదక ద్రవ్యాల యొక్క సమస్యల గురించి చర్చిస్తూ దాని మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దాంట్లో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని వారికి గుర్తు చేస్తూ ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా, ఎవరైతే మాదక ద్రవ్యాలకు బానిసలయ్యి అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాల యొక్క అక్రమ రవాణాలోను డిస్ట్రిబ్యూషన్లోను పాల్గొని జైలు పాలవుతున్నారో దాని ద్వారా వచ్చేటువంటి అనర్థాలు, ఎవరైతే దీంట్లో పాల్గొని తదుపరి ఈ క్రైమ్ నేరాలకు పాల్పడుతూ చాలా సందర్భాల్లో ఈ మాదక ద్రవ్యాలకు బానిసలైనటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ బంధుమిత్రుల్ని, అదేవిధంగా స్నేహితులను కూడా కొట్టడం, చంపడం అనేటువంటి కార్యక్రమాలు కూడా మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. వీటన్నిటి నుంచి సమాజాన్ని రక్షించడంతో పాటు యువత మరీ ముఖ్యంగా ఈ దేశానికి రేపు ఎంతో వెనుముకగా నిలబడాల్సినటువంటి యువతని వీటి బారి నుంచి కాపాడడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దీంట్లో ప్రజల యొక్క మద్దతు, ప్రజల యొక్క పార్టిసిపేషను కోరుతూ వారి యొక్క పార్టిసిపేషన్తో మరింత మందికి ఈ మెసేజ్ని చేరవేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా సాగుతుంది. ఇది ఒక ప్రజా ఉద్యమంలా ప్రజలందరిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఎవరిని కూడా వాటి బారిన పడకుండా ఉండేటువంటి విధంగా చేయడానికి పోలీస్ శాఖకు ప్రజలందరి యొక్క మద్దతు కావాలని, వారి సహాయ సహకారాలు పూర్తిగా పోలీస్ శాఖ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క యాత్రలో అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జరిగే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవటం, ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమం కాకుండా ప్రజల కార్యక్రమంగా, ప్రజా ఉద్యమంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు ఎంతమంది మీ స్టూడెంట్స్ లో తప్పుడుగా వ్యవహరిస్తున్నారు అన్నది మీరు గమనించాలి. వెంటనే పెద్దలకు చెప్పాలి. చెప్పి వాళ్ళు చెడు వ్యసనాలకు లోను కాకుండా ఉండే విధంగా మన ప్రతి ఒక్కరు కూడా సమాజం అందరూ కూడా చూస్తూ ఉండాలి. లేదంటే ఇది చాలా విపరీతంగా అయిపోయి పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నారు. ఒకరిని చూసి ఒకరు ఈ విచ్చలవిడితనంతో వెళ్తా ఉన్నారు. ఈ 10-11 సంవత్సరాల్లో సుమారు 200% పెరిగింది ఈ డ్రగ్స్ వాడకం. ఇది అరికట్టాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక దృక్పథంగా తీసుకొని ప్రతి ఒక్కరూ, పిల్లలే కాకుండా తల్లిదండ్రులు, విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, అధికారులు అందరూ కూడా సమిష్టిగా చేస్తేనే ఇది విజయవంతం అవుతుంది. ఇది విజయవంతంగా ఈ 1.5 సంవత్సరాల్లో ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఈగిల్ సెల్ కదండి, ఒక ఈగిల్ సెల్ సపరేట్ గా ఏర్పాటు చేసుకుని, ఒకప్పుడు అన్నపూర్ణగా మన ఆంధ్ర రాష్ట్రం పేరుంటే మధ్య ఆంధ్రప్రదేశ్ గా మార్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డ దురదృష్టవశాత్తు సిగ్గుపడే విధంగా ఉంది. మన ఏజెన్సీ ప్రాంతంలో విపరీతంగా గంజాయి సాగు అవుతూ ఉంటే ఈగిల్ డిపార్ట్మెంట్ డ్రోన్స్ అవి పెట్టుకొని వారు అధునాతన టెక్నాలజీ ఉపయోగించి అవన్నీ కూడా అరికట్టే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో అది సామాజిక బాధ్యతగా మన తోడ్పాటు కూడా ఎంతైనా అవసరమని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి, ఉద్యమానికి అందరూ కూడా చేయూతనివ్వాల్సిందిగా, ముఖ్యంగా పిల్లలు మీ
7వ రోజు ఈ కార్యక్రమంలో మొదటి నుంచి ముందుండి ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా పోలీస్ అధికారులకి, సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మొదట్లో ఈ కార్యక్రమాన్ని ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో పోలీస్ శాఖ ప్రారంభించినప్పటికీ రోజు రోజు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇది ఒక ప్రజా ఉద్యమం లాగా డ్రగ్స్ పైన సమాజం చేసేటువంటి దండయాత్ర లాగా సాగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలే సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేటువంటి దిశగా ఇది సాగుతూ పోతుంది. ఈ దేశాభివృద్ధికి వాళ్ళు వెన్నుముక కాబట్టి వాళ్ళ భవిష్యత్తు పాడవకుండా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో గత సంవత్సరం 4 నెలల పాటు ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో దాదాపు 20,000 పైచిలుకు ప్రోగ్రామ్స్ మేము వివిధ కాలేజీల్లోనూ, స్కూల్స్, హాస్టల్స్, గ్రామాలు, వార్డుల్లో కండక్ట్ చేయడం జరిగింది. సంకల్పం అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాం ద్వారా.
దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీలక భాగస్వామి అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామం గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసిన వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
నేను చాలా సంతోషము. ఈ మంచి ప్రోగ్రాం పెట్టడానికి నేను ముఖ్యంగా డిఐజీ గోపీనాథ్ జెట్టి సార్కి హృదయపూర్వక thank you చెప్పుకోవాలి. It's the brain child of our DIG sir only. ఇది మన 6 డేస్ బ్యాక్ పాయకరావుపేటలో స్టార్ట్ చేశాము. ఇది సుమారుగా వన్ మంత్ పైన ఇది ప్రోగ్రామ్ మనం ఐదు జిల్లా కవర్ చేసుకుని ఈ సైకిల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
Aditya college. Aditya college. College వాళ్ళు ఎలా?
జిల్లాలో ఎక్కువ కృషి చేసి కంట్రోల్ చేసినందుకు మనందరూ కూడా వారిని అభినందించాలా. నేను రాబోయే తరానికి విజ్ఞప్తి చేస్తూ, అందరికీ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. మీరు కూడా వాట్సాప్ గ్రూపులో అంతే చేయండి. ఈ రోజు చేసే ప్రక్రియ మనం కాదు, రేపు రాబోయే మన తరానికి కూడా ఉపయోగపడుతుంది.
ఆదిత్య కాలేజ్ ఫిఫ్త్ బ్యాచ్ ఎక్కడున్నారమ్మా? ఆదిత్య కాలేజ్ కిట్.
వెనక్కి రండి అబ్బా. అవును, రండి. జెండా ఊపిరి వెనక్కి రండి.